హాయ్ అండి, welcome to intigola. ఈ రోజు మన రెసిపీ pappu charu, ఆంధ్ర స్టైల్ pappu charu. అంటే pappu charu అంటే pappu charu, ఇందులో ఏ పొడి ఉండదు, కేవలం ముక్కలు, చింతపండు మగ్గు అంతే. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దామా? ముందుగా మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ వంకాయ, మునక్కాయ, బెండకాయ, సొరకాయ ఏ ఉంటే అవి, టమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఇవన్నీ ముక్కలు చేసి కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే విధంగా ఒక హండ్రెడ్ గ్రామ్స్ లేదా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కందిపప్పు ఉడికించి తీసుకోవాలన్నమాట. ఉడికి ఇంకా దాన్ని ఏం మెదప అవసరం లేదు. ఉడికించిన దాంట్లోనే పసుపు, కారం రెండు స్పూన్లు, ఉప్పు టేస్ట్ సరిపడా వేసేసి ఒక వంద గ్రాముల చింతపండు మగ్గు తీసింది అందులో యాడ్ చేయాలండి. యాడ్ చేసి స్టవ్ మీద పెట్టేయాలి. అది మరుగుతూ ఉన్నప్పుడే మనం కట్ చేసుకున్న ముక్కలన్నీ ఇప్పుడు యాడ్ చేయాలన్నమాట. చింతపండు మగ్గు అంటే పులుపు, ఉప్పు, కారంతో ఉడికిన ముక్కలు భలే రుచిగా ఉంటాయండి. ఇలా బాగా ముక్కలు ఉడికేంత వరకు పప్పును ఉడకపెట్టు ఉడకబెట్టాలి. సామెత ఉంది కదా, పప్పు దప్పలం ఎంత మరిగితే అంత రుచి అని. అలా బాగా మరిగిన తర్వాత పక్కన పెట్టుకుని ఇంకా తాలింపుకి వచ్చేసేయాలండి. ఒక గిన్నె పెట్టుకుని అందులోని టూ స్పూన్స్ ఆయిల్ వేసి మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేయడం, కొంచెం ఇంగువ యాడ్ చేయడం. బాగా వేగిన తర్వాత ముందుగా మనం మరిగిన ఉన్న పులుసుని అందులో యాడ్ చేసేయడమేనండి. అంతే, మన ఆంధ్ర స్టైల్ pappu charu రెడీ.
మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.